హాయ్ అండి, welcome to GS property. ఈరోజు ఇది సిక్స్టీ ఫీట్ రోడ్కి ఆనుకొని మనకు ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది. బ్లాక్ టాప్ రోడ్కి ఆనుకొని మనకు ఐదు ఎకరాల భూమి సేల్కి వచ్చింది. ఓన్లీ మనకు కేవలం ఇరవై రెండు లక్షలకు ఎకరా చెప్తున్నారు. అర్జెంట్ సేల్కు ఉంది. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నైతే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్లలో షేర్ చేయండి. ఈ ల్యాండ్ ఒక డీటెయిల్స్ పూర్తిగా చూడాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ వచ్చేసి మనకు కర్ణాటక స్టేట్ బీదర్ డిస్టిక్ మనకు నిర్నా పంచాయతీలో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఏదైతే మనకు మన్నకెల్లి నుంచి లెఫ్ట్ నిర్నా ముత్తంగి రోడ్ ఉందో విలేజ్ వచ్చేసి మనకు మదర్గి విలేజ్ కాడ ఈ ప్రాపర్టీ ఉంటుందండి. టోటలీ వచ్చేసి ఫైవ్ ఏకర్స్ ప్రాపర్టీ ఉంది. కడీల్ ఫినిషింగ్తో అంతా కంప్లీట్ ఉంది. తెలంగాణ వాళ్ళు కొన్న ప్రాపర్టీ ఉంది. ఆల్రెడీ దీనికి ఫామ్ టెన్ ఉంది, రిజిస్ట్రేషన్ ఉంది. డైరెక్ట్ మీరు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కల్టివేషన్ ల్యాండ్ ఉంది. Black top road first bit పక్కకు చూసుకుంటే ఫామ్ హౌస్ ఉంటుంది. నియర్ బై విలేజ్కి దగ్గరలోనే ఈ ప్రాపర్టీ ఉంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఫార్టీ కిలోమీటర్స్ అవుతుంది. N H sixty five Mumbai highway నుంచి చూసుకుంటే ఓన్లీ పన్నెండు కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇరవై రెండు లక్షలకు ఎకరం చెప్తున్నారు. అర్జెంట్ సేల్కు ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ వేసి చేయండి. ఫామ్ టెన్ రెడీగా ఉంది. స్క్వేర్ బిట్ ఉంటుంది మొత్తానికి. ఇందులో ఒక బోరు కూడా ఉంది. మీరు చూడొచ్చు, electricity already black top road first bit. Urgent సేల్కున్న ఈ ప్రాపర్టీ ఈరోజు సేల్కి వచ్చింది. ఇది హైదరాబాద్ నుంచి చూసుకుంటే మీకు వన్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుంది. జహీరాబాద్ నుంచి కే కేవలం ఫార్టీ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది.